హాయ్ అండి, welcome back to real life stories. ఈ కథ నచ్చిందా? సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నువ్వు వస్తావని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మహి, I love you అంటూ అతని ఎదపై వాలిపోయి కసిగా నిండిన కళ్ళతో అతని కేసి చూసింది. రాకుండా ఎలా ఉంటాను? సిగ్గు లేకుండా అడిగావు కదా, అందుకే వచ్చాను. అంటే నా పక్కన పడుకోవటం నీకు ఇష్టం లేదా మహి? మీసం లాగుతూ అడిగింది. ఒక అమ్మాయి వచ్చి ఎంజాయ్ చేద్దామని అడిగితే ఏ మగాడైనా కాదని అంటాడా? నేను కూడా అంతే అంటూ పొగరుగా నవ్వుతూ ఆన్సర్ ఇచ్చాడు. ఈ పొగరు స్టైల్ చూసే పడి సచ్చేది, ఇంకా నా వల్ల కాదు అంటూ అతని మెడ చుట్టూ చేతులు వేసింది. నా పొగరు స్టైల్ ఎవరికైనా నచ్చకుండా ఉంటుందా? ఇక్కడ ఉన్నది మహేంద్ర కదా అంటూ గర్వంగా మీసం తిప్పి మల్లికను పక్కకు నెట్టి అక్కడ టేబుల్ మీద ఉన్న వైన్ గ్లాస్ తీసుకున్నాడు. వైన్ తీసుకుంటున్నావా మహి? మధ్యలో ఇంకా ఎంజాయ్ చేద్దామన్నా అంటుంది. నువ్వేమనుకున్నా I don't care, నాకు నచ్చినట్టుగా నేను ఉంటాను, నువ్వు ఎలా ఉన్నా నాకు నచ్చుతావు మహి అంటూ అతని చేతిలో ఉన్న వైన్ గ్లాస్ తీసుకొని తను సిప్ చేసి అతని పెదవుల దగ్గర పెట్టింది. గ్లాస్ వద్దు మల్లిక, అర్థమైందంటూ వైన్ గ్లాస్ పక్కన పెట్టి మందు బాటిల్ తీసుకొచ్చింది. ఇప్పుడు ఆ వైన్ వేరే గ్లాస్లో వేయని మహి అనగానే మల్లిక ఏం అర్థం కాక చూసింది. చేస్తే ఎంగిలి నేను చేయాలి కానీ నువ్వు కాదు, అర్థమైందా? సిగరెట్ వెలిగించుకొని తనదైన స్టైల్లో దమ్ములాగుతూ అన్నాడు. ఎందుకేరా నువ్వంటే పడి సచ్చేది? ఇలాంటి వేషాలకే. నిన్ను చూసి నన్ను నేను మైమర్చిపోతున్నా. అవునా? అయితే ఎందుకు ఆలస్యం, పద మంచం మీదికి అంటూ ఇద్దరు మంచంపై చేరారు. మల్లిక ఎవరో కాదు, మహేంద్ర కంపెనీలో వర్క్ చేస్తుంది. మహి అంటే తనకి పిచ్చి అనే చెప్పాలి. ఎలా ఉంది చీర? నచ్చలే. అదేంటి అంత మాట అనేసావు? నీకోసం కష్టపడి కట్టుకున్నా. నచ్చలేనే బదులు బాగుందని ఒక ముక్క చెప్తే ఏమైపోతుందని. నీకు చీరలు సూట్ కావు, బాగోకపోయినా బాగుందని చెప్పడం నాకు అలవాట్లేదు అంటూ ఆమెపై ఒరిగాడు. ఒక ఇద్దరు 2 గంటల వరకు చూడుస్తున్న ప్రపంచాన్ని మర్చిపోయి తమదైన లోకంలో విహరించారు. మహి గుండెలపై నిద్రపోతున్న మల్లిక నవ్వుతూ మహి పెదవులను అందుకుని, నిజంగానే చాలా సుఖపెట్టావు నన్ను, I love you Mahi అంటుంది. లవ్ you అంటూ నాతో చెప్పకు, ఆ లవ్ అనే పేరు వింటేనే నాకు ఎక్కడ లేని చిరాకు. మహి, పడుకుందామన్నావు, ఒప్పుకున్నా, ఇంతటితోటి అయిపోయింది మన కథ, ఓకే? నువ్వు నన్ను ఏమనుకున్నా పర్లేదు మహి, కానీ నేను మాత్రం నీ దగ్గర ఇలానే ఎప్పుడు కావాలనిపిస్తే అప్పుడు వస్తాను. నీకు కావాలనిపించినప్పుడు కాదు, ముందు నాకు ఇంట్రెస్ట్ రావాలి, అప్పుడే వస్తాను నీ దగ్గరికి అంటూ మల్లికను వెనక్కి నెట్టి తన జేబులో ఉన్న డబ్బు తీసి ఆమె ఒడిలో విసిరాడు. వావ్, thank you Mahi అని ఆ డబ్బుని ఎంతో ఆశగా చూసింది. మహి వెంటనే మల్లిక జుట్టును పట్టుకొని, ప్రేమ అని ఎందుకు అబద్ధం చెప్పావే?
నా వెనుకున్న డబ్బు చూసే కదా నువ్వు నా దగ్గర ఉంది అని మహి అనగానే మల్లిక బిత్తరపోయి చూసింది. నిజం చెప్పు, ఈ మహి దేన్నైనా సహిస్తాడు కానీ అబద్ధాన్ని మాత్రం సహించడు. చెప్పు, నా మీద ప్రేమతో వచ్చావా లేదంటే డబ్బు కోసమా? డబ్బు కట్టను పక్కకి విసిరి మహి షర్ట్ కాలర్ పట్టుకుని ప్రేమతో వచ్చాను చాలా అని మల్లిక అనగానే మహేంద్ర గట్టిగా నవ్వాడు. ఆ నవ్వు చూసిన మల్లిక ఏం అర్థం కాక చూసింది. కానీ ఆమె వెన్నులో మాత్రం వణుకు పుట్టింది. దేవుడా, ఎందుకు వీడు ఇలా నవ్వుతున్నాడు అనుకుని భయంగా చూసింది. ప్రేమతో వచ్చావు అవునా? ఆ సరే, అయితే నేను చెప్పింది ఏమైనా చేస్తావా? చేస్తాను. మాటిచ్చే ముందు ఆలోచించుకో, తర్వాత నష్టపోవాల్సి వస్తుంది అని మహి అనగానే మల్లిక మాత్రం తడబడకుండా నేనెందుకు నష్టపోతాను మహి, నేను నిజంగానే ప్రేమిస్తున్నా అని అతన్ని పెదవులు అందుకునే లోపలే ఆమె నోటి దగ్గర క్షణకాలంలో గన్ గురిపెట్టాడు. ఊహించని చర్యకి మల్లిక రెండు గుడ్లు బయటకు వచ్చేశాయి. మహి ఏం చేస్తున్నావు? నా కోసం ఏదైనా చేస్తానన్నావు కదా, అందుకే చచ్చిపో అంటాడు మహి. ఏంటి మహి? కమాన్, చచ్చిపో. చచ్చేంత ప్రేమ నా దగ్గర లేదు. కేవలం నీ దగ్గర సుఖం పొందడానికి మాత్రమే నా మనసు కోరుకుంటుంది. కేవలం నీ దగ్గర మాత్రమే. అది నిజమైన ప్రేమ అయితే కాదు, కానీ ఈ క్షణం నీకోసం చచ్చిపో అంటే చచ్చిపోతానంటూ తెలివిగా సమాధానం ఇచ్చింది మల్లిక. నీ క్యారెక్టర్ నచ్చిందే పిల్ల, రిక్వెస్ట్ పెడతాను కానీ ఇప్పుడు అప్పుడే కాదు. ఓకే బాయ్, నాకు టైం అవుతుందని బెడ్ మీద ఉన్న తన బ్లేజర్ తీసుకొని బయటికి వెళ్ళాడు. తనలో తానే నవ్వుకుంది మల్లిక. బయటికి మహి పదే పదే రింగ్ అవుతున్న ఫోన్ వైపు చూసి కోపంగా ఫోన్ కట్ చేశాడు. పనేం లేదా నాకు ఫోన్ చేసి దొబ్బుతారనుకొని కోపంగా ఫోన్ కారులో విసిరి వేగంగా కారు పోనిచ్చాడు. ఆ ఫోన్ రింగ్ అవటం మాత్రం ఆగలేదు. ఆ ఫోన్ నెంబర్ స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోటో చూడగానే మహేంద్ర రక్తం ఉడుకుతుంది. కోపంగా ఫోన్ కారు నుంచి బయటికి విసురుదామనుకున్నాడు కానీ ఆ పని చేయలేకపోయాడు. మహేంద్ర మాన్షన్ ఇల్లు చూసి ఎవరైనా నోటి మాట రాక బొమ్మలాగా నిలబడాల్సిందే. మహేంద్ర పేరుకే కాదు, అతని కంటి చూపుకి ఎవరైనా భయపడాల్సిందే. హాల్లో కూర్చొనున్నారు వర్మగారు. ఏంటమ్మా ఫోన్ లిఫ్ట్ చేయటం లేదా? ఆలోచిస్తూ అడిగారు వర్మగారు. వర్మగారు గుమ్మం దగ్గరే నిలబడి ఉంది ఆమె. ప్రియవందన. నీలం రంగు చీర, చేతికి సన్నని గాజులు, చెవికి బుట్టబొమ్మలు, పెళ్ళయిందంటానికి గుర్తుగా మెడలో పసుపు తాడు, కాళ్ళకి మెట్లు. ప్రియా, ఆ మామయ్య. ఏంటమ్మా ఫోన్ లిఫ్ట్ చేయటం లేదా వాడు? లేదు మామయ్య. నువ్వు వెళ్ళి భోజనం చేయి, వాడు వచ్చేసరికి లేట్ అవుతుందేమో. పర్లేదు మామయ్య, ఆయన వచ్చే వరకు ఉంటాను అంటుంది. ఎంతసేపని వాడి కోసం పడిగాపులు కాస్తావు, వెళ్ళి పడుకో ప్రియా అంటూ రూమ్ నుంచి బయటికి వస్తూ అన్నారు అనసూయ. పర్లేదు అత్తయ్య, ఆయన వచ్చేసరికి అందరం పడుకుని ఉంటున్నాం కదా, మళ్ళీ భోజనం చేయరు, ఆకలితో పడుకుంటారు అత్తయ్య.
వాడేమైనా చిన్నపిల్లాడా అలిగి తింటం మానేసి పడుకోవడానికి? వెళ్ళు ప్రియా నీ రూమ్కి అని అనసూయ గారు అనగానే ప్రియా ఇంకా ఎదురు చెప్పలేదు. సరే అత్తయ్య అని కామ్గా తన రూమ్లోకి వెళ్ళింది ప్రియా. అలా తన రూమ్కి వెళ్ళిందో లేదో కారు పార్క్ చేసి లోపలికి వచ్చాడు మహేంద్ర. ఎదురుగా తననే చూస్తున్న తల్లిదండ్రులు చూసి, ఇంకా నిద్రపోలేదా మీరు? నిద్ర పట్టడం లేదని ఇక్కడే కూర్చున్నా మహి. ఎక్కడికి వెళ్ళావు ఇంత లేట్ అయింది? ఏముంది వర్క్ నాన్న, లేట్ అయింది కదా నిద్రపోండి ఇల్లంతా చూస్తూ అన్నాడు. ఆ చూపు ప్రియ కోసమే. భోజనం పెట్టేనా? ముందుగా నీ కోడలు పెడుతుందిలే, అది కూడా భోజనం చేయలేదు, ఇద్దరు భోజనం చేసి పడుకోండని అనసూయ గారు తన రూమ్కి వెళ్ళారు. మహి, ఏంటి నాన్న, మన కంపెనీ వేరే బ్రాంచ్ ఉందిగా, అది ఓపెనింగ్ రేపు. ప్రియా నువ్వు నేను అమ్మ అందరం కలిసి ఎర్లీ మార్నింగ్ అక్కడికి వెళ్ళాలి. సరే అని కాముగా తన రూమ్కి వచ్చి తల విదిలించుకున్నాడు. రాగానే ఎక్కడికి వెళ్ళావు, ఎందుకు లేట్ అయింది? ఈ ప్రశ్నలు ఒకటి విసుగురాదేమో అనుకుని షర్ట్ బటన్ విప్పుతూ రూమ్ అంతా చూశాడు. ప్రియా, ప్రియా కబోర్డ్ నుంచి డ్రెస్ తీస్తున్న ప్రియా మహేంద్ర మాటలకి బయటికి రాలేదు. ప్రియా, ప్రియా వస్తున్నాను బావా. నైట్ డ్రెస్ పట్టుకుని బయటకు వచ్చింది. భోజనం చేశావా? చేశాను. ఏంటి అలా ఉన్నావు? ఏం లేదు అని అతని చేతికి ముక్తసరిగా టవల్ ఇచ్చి బయటికి వెళ్తుంటే వెంటనే ఆమె చేతిని పట్టుకుని మీదకి లాక్కున్నాడు. బావా ఏం చేస్తున్నావు? ఏంటి షో చేస్తున్నావు? అంటూ తన చూపుడు వెళ్తూ ఆ మెడవంపుల్లో రాశాడు. బావా చూడు ప్లీజ్, ముందు స్నానం చేసిరా, ఆ తర్వాత మాట్లాడుకుందాం. ఏంటి టెక్కు చూస్తున్నావు? నా అంతట నేనే దగ్గరికి వస్తున్నానన్నా. బావా ఏంటిది, తాగావా అంటూ కోపంగా చూసింది. అవును. అయితే ఏంటి? సూటిగా అడిగాడు. తాగితే నన్ను ముట్టుకోకు. ఎన్ని రోజులు ముట్టుకోకూడదు? అసహ్యంగా అడిగాడు మహేంద్ర. ఆ మాటల్లో విసుగు, కోపం. ఎన్ని రోజులంటే నా అంతట నేను దగ్గర వచ్చే వరకు. అలాంటప్పుడు ఎందుకే పదే పదే బయటికి వెళ్తే ఫోన్ చేస్తావు? ఏంటి ఆటలుగా ఉందా? అదేంటి బావా, నువ్వెక్కడున్నావో ఆ మాత్రం తెలుసుకోవద్దా? తెలుసుకుని ఏం చేస్తావు బావా అంటూ భయంగా చూసింది. అప్పటికే మహేంద్ర చేతులు ప్రియా శరీరాన్ని తడుముతున్నాయి. కానీ ప్రియా కంట్లో కన్నీరు. అతని షర్ట్ బటన్కి ఇరుక్కున్న చెవి రింగ్ తీస్తూ, ఆఫీస్ వర్క్ ఎక్కువగా చేసి అలసిపోయావా బావా? సూటిగా అడిగిన ప్రియా మాటలకి మహి నవ్వుతూ చూశాడు. అవును, ఏమాత్రం తడబడకుండా చెప్పాడు. సిగ్గు అనిపించడం లేదా? నాకెందుకు సిగ్గు? నువ్వేమన్నా నా సుఖ సంతోషాలు ఇస్తున్నావా? అయినా నా క్యారెక్టర్ ఏంటో తెలిసే కదా నన్ను పెళ్లి చేసుకున్నానివి. ఏంటి కొత్తగా అడుగుతున్నావు? ఇలా బయటికి అలవాటు పడుతున్నావంటే అసలు నువ్వు వర్మగారి అబ్బాయివేనా అనిపిస్తుంది భయంగానే అంది ప్రియా. ఒక్కసారిగా ఆమె మెడ దగ్గర చేయి వేసి చూపులతోనే నిప్పుల వర్షం కురిపిస్తూ, దగ్గర దానివి కదా అని నా కోపం చూపించడం లేదు, కామ్గా ఉంటున్నాను కదా అని నువ్వు ఇలానే చేస్తే వస్తే మాత్రం బలవంతం చేయాల్సి వస్తుంది. అంటే నువ్వు నన్ను దానికోసమే పెళ్లి చేసుకున్నావా? ఆ బేబీ అంటూ ప్రియని వదిలి భోజనం ఎందుకు చేయలేదు? ఆకలి చచ్చిపోయింది అందుకే చేయలా. నేను కూడా చావలేకపోయావా? ఆకలేంటి అని చచ్చిపోతాయి. బెడ్ మీద టవల్ తీసుకుంటూ అన్నాడు. పోయే టైం వస్తే ఖచ్చితంగా పోతాను. స్నానం చేసిరా భోజనం పెడతా. హా అని మహి వాష్రూమ్కి వెళ్ళగానే ప్రియ ఆలోచిస్తూ బెడ్ మీదకి వచ్చింది. ఆమె కంట్లో చిరుతడి. పైకి ఏం చెప్పలేక కామ్గా బయటికి వచ్చింది. కానీ ఆమె మనసులో అంతా ఆలోచన సుడిగుండాలతో నిండిపోయింది. ఫ్రెష్ అయి బయటికి వచ్చాడు మహి. ఎప్పట్లానే ట్రాక్ అండ్ టీషర్ట్ వేసుకుని పెద్ద పెద్ద అడుగులతో డైనింగ్ హాల్లోకి వచ్చాడు. ఆలోచనలో ఉన్న ప్రియం చూసి, ఏంటి ఏం ఆలోచిస్తున్నావు? నన్ను ఎలా వదిలించుకోవాలనా? అలాంటి ఆలోచనలు నీకున్నాయేమో. నాకు అసలు లేవు. నీకెందుకుంటాయి? నువ్వు ఒక బండరాయివి కదా అని ఆమె పెట్టిన భోజనం కామ్గా తిన్నాడు. ఏంటి నువ్వు తినవా? తింటాను కాసేపు ఆగి. ఇంకెప్పుడు? అర్ధరాత్ర? మూసుకొని భోజనం చెయ్యి. కళ్ళెర్ర చేసి అనేసరికి ప్రియ ఏం మాట్లాడలేదు. కామ్గా కూర్చుని భోజనం చేసింది. తింటున్న ఆమెను చూసి, చీర బాగుందే ప్రియా, మాట్లాడకుండా భోజనం చేయి బావా, లేదంటే నాకు కోపం వస్తుంది. ఆ అని తింటూ ప్రియ మెడ దగ్గర చూశాడు. తను గట్టిగా పట్టుకోవడం వల్ల లైట్గా కందిపోవటం అలానే చూస్తుండిపోయాడు. పెరుగువేయినా అవసరం లేదని భోజనం చేసి హ్యాండ్ వాష్ చేసుకుని అతను వెనక్కి తిరిగేలోపే తన చీర కొంగును అందించింది. ఇలాంటి సేవలకేం తక్కువ లేదన్నట్టు ఒక యాటిట్యూడ్ లుక్ ఇచ్చి కోపంగా తన రూమ్కి వచ్చాడు. బయట లాన్లో అటు ఇటు తిరుగుతూ, ఎందుకు ప్రియా నా దగ్గర అలా ఉంటుంది? అసలు తన మనసులో ఏముంది బావా అంటూ లోపలికొచ్చింది ప్రియా. వస్తున్నాను. బయట ఎంత గంభీరంగా ఉన్నా ప్రియ విషయంలో మాత్రం ఎందుకో అంత కఠినంగా ఉండలేడు మహేంద్ర. ఏంటి పాలని అతని చేతికి పాల గ్లాస్ ఇచ్చింది. ఎందుకో ఎక్కడలేని కోపం వచ్చింది మహీకి. చేతిలో ఉన్న పాల గ్లాస్ కోపంగా విసిరికొట్టి, కొత్తగా ఎందుకే ఇలాంటి పిచ్చి పనులు చేస్తున్నావు? నీ దగ్గర తగ్గున్నాడంటే అది నేను లోకు ఇచ్చినట్టు కాదు, అర్థం చేసుకుంటావని. ఇలా పాలు గీలు తీసుకుని వచ్చి నన్ను బకరా చేయాలని చూడకు, మూసుకొని నీ పని చూసుకో అంటూ బెడ్ మీదకి చేరాడు. ప్రియ ఏం మాట్లాడలేదు. రూమ్ క్లీన్ చేసి పగిలిన గాజు ముక్కలను చూస్తూ ఉండిపోయింది. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.